యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం. సామెతలు ఇరవై నాలుగు మొదటి రెండు వచనాల్లో ఆయన, మీరు పాపులను చూసి అసూయపడొద్దు, ఎందుకంటే ఒకవేళ మీరు అసూయపడి వాళ్ళతో కనుక మీరు సహవాసం చేశారు అని అంటే మీ హృదయము చెడ్డవాటి వైపు వెళ్ళిపోతుంది అని చెబుతా ఉంటున్నారు. ఇంకో మాటలో మన జీవితాల్లో మన హృదయాన్ని కాపాడుకోవడానికి మనం ఎవరితో ఉండాలి, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉండాలో మనం చాలా జాగ్రత్తగా నిర్దిష్టంగా నిర్ణయించుకునే వారుగా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ గనక మనము జాగ్రత్తగా లేకపోతే వాతావరణం బట్టి మన హృదయంలోనికి రాకూడంది చెడ్డవి, అనానుకూలమైనవి వచ్చి మన హృదయాన్ని మార్చేసి మనల్ని పాపంలోనికి తీసుకొని వెళ్తాయి. కనుక మన హృదయాన్ని కాపాడుకునే బాధ్యత ఖచ్చితంగా ప్రభు మన మీద పెడతా ఉంటున్నాడు. దేవుడు తన పని తాను చేస్తాడు. అదే సమయంలో ఆయన సార్వభౌముడు. మన హక్కులు లేకపోతే మన బాధ్యతలు మనం వ్యవహరించడం కూడా చాలా అవసరం. ఆయన సార్వభౌమత్వము, మానవుని యొక్క బాధ్యత రెండు కలిసి వెళ్ళేదిగా ఉంటాయి. ఇంకో మాటలో దేవుడు సార్వభౌముడు కాబట్టే నేను నా బాధ్యతల్ని నెరవేర్చగలను. నా బాధ్యతలు నెరవేర్చడానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకనంటే దేవుడు సార్వభౌముడు. ఆ తర్వాత వచనాల్లో ఆయన జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. జ్ఞానము దాని కొరకు ఒక ఇల్లు నిర్మించుకుంటా వచ్చింది. దాని గోడలన్నీ అద్భుతమైన ఆ విధానంలో నిర్మించబడతా వచ్చాయి. అది వెండి, బంగారము, వెలగలిగిన రాళ్ళు, ముత్యాలు వీటిలన్నిటికంటే శ్రేష్టమైంది అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నాడు అనంటే, సొలొమోను తన వ్యక్తిగత జీవితంలో ఆయన జ్ఞానాన్ని కోరుకుంటా వచ్చాడు. కేవలం జ్ఞానం ఒకటి దాన్ని కోరుకున్నందుకు దేవుడు ఆయనకి విజయాలు ఇచ్చాడు, దేవుడు ఆయనకి నెమ్మది ఇచ్చాడు, దేవుడు ఆయనకి ఐశ్వర్యం ఇచ్చాడు, కావాల్సిందంతా ఇచ్చాడు. జ్ఞానము అనంటే దేవుడెవరో తెలుసుకోవడము, అంతేకాకుండా మన జీవితాలు దేవునితో సరిగ్గా పెట్టుకోవడం. ఇదే జ్ఞానము, వివేచన, అవగాహన అంటే. ఈ ఒక్క జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే ఇంకేమీ సంపాదించుకునే అవసరం లేదు. మిగిలినవన్నీ దానంతటవే మనకి దొరికిపోతాయి. ఎట్లయితే కొత్త నిబంధన భాషలో ఆయన అంటున్నాడు, దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకు, అప్పుడు ఇవన్నీ మీకు దొరుకుతాయి అని చెప్పి భోజనము, పానీయము, వస్త్రాల గురించి మాట్లాడుతున్నాడో, మన మన భౌతిక జీవితం అంతటికీ దేవుడెవరో తెలుసుకొని దేవునితో మనం సరిగ్గా ఉంటే ఈ జీవితానికి కావాల్సిందంతా ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. ఆ తర్వాత వచనాలు అంటున్నాడు, ఒక జ్ఞానం కలిగిన యోధుడు తన బలాన్ని ఇంకా ఎక్కువ చేసుకుంటాడు. ప్రతి యోధుడు తన బలాన్ని ఎక్కువ చేసుకోవడం తనకెంతైనా క్షేమం. ఒక యోధుడు తన బలాన్ని ఎక్కువ చేసుకోవడమే తన యొక్క భద్రత, తన యొక్క భవిష్యత్తు కూడా. ఎట్లా తన యొక్క బలాన్ని ఎక్కువ చేసుకుంటాడు అని అంటే, ఈ వ్యక్తి తాను అంచనా సరిగ్గా వేస్తాడు. తను అనేకుల దగ్గర నుంచి ఆలోచన తీసుకుంటాడు. అనేకుల దగ్గర నుంచి ఆలోచన తీసుకోవడం అనేది చాలా అద్భుతమైన ప్రాముఖ్యమైన పని.
మనము ఇతరుల్ని ప్రభావం ప్రభావితం చేయడానికి ప్రభు మనల్ని భూమి మీద పెట్టాడు. అంతేకాదు, మనకంటే ముందు వెళ్ళిన వాళ్ళు, మనకంటే శ్రేష్ఠులు మనపై ప్రభావం చూపించే వారిగా ఉండాలి. కనుక ఇలా ఒకరికొకరు పరస్పరంగా మేలు చేసుకునే వారంగా ఉండాలి. కనుక యుద్ధానికి వెళ్ళక మునుపు ఈ జ్ఞానం కలిగిన యుద్ధశూరుడు ఇతరుల దగ్గర నుంచి సలహాలు తీసుకుంటా ఉంటున్నాడు. ఈ సలహాలు మనము తీసుకోవడము చాలా మంచిది. ఎందుకు అనంటే అన్ని దేవుడు ఎప్పుడు ఒకరికే ఇవ్వడు. ఒక ఒక వ్యక్తికి అన్ని సంఘంలో ఉంటున్న అన్ని వరాలు ఇచ్చేస్తే ఇంకా ఆయనకి సంఘం ఎందుకు? అందుకే దేవుడు కొందరిని అపోస్తులు, కొందరిని ప్రవక్తలు, కొందరిని కాపర్లు, కొందరిని సువార్తికులు, కొందరిని అనే మాటని ఆయన వాడుతూ ఉంటున్నాడు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తున్నాడు. మనం ఇంకోళ్ళ మీద ఆధారపడ్డానికే ప్రభు మనల్ని భూమి మీద మనము ఇంకోళ్ళకి ఆధారంగా ఉండాలి. మనం కూడా ఆధారపడి ఇంకోళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. అన్నీ మనమే చేసుకోలేం. సొలొమోను కూడా అన్నీ చేసుకోలేకపోతా వచ్చాడు. సొలొమోను కొన్ని పనులు నియంత్రిస్తూ వచ్చాడు, వేరే వాళ్ళకి ఆయన అప్పగిస్తూ వచ్చాడు. మందిరము ఆయన పైన పర్యవేక్షిస్తూ వచ్చాడు తప్ప మందిరం రాళ్ళు ఆయన తీసుకొని రాలేదు. కనుక మనము ఇతరులకి పరస్పరంగా ఉపయోగపడే వారంగా ఉండాలి. పదవచనంలో అంటున్నాడు, ఆపత్కాలము వచ్చినప్పుడు ఒకవేళ గనక నా విశ్వాసము కృంగిపోతే నేనెంత బలహీనుడిని అని అంటున్నాడు. ఒక విశ్వాసము నిజంగా నిలబడాలి అని అంటే పరీక్ష సమయాలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఎలా ప్రతిస్పందిస్తున్నాడు అనేది చాలా కీలకమైంది. ఆ వ్యక్తి సరిగ్గా ప్రతిస్పందించలేదు, ఆ వ్యక్తి ఆ సమయం ఆ విపత్తు వచ్చినప్పుడు పడిపోతే ఆ వ్యక్తి విశ్వాసము ఎంత బలహీనమైంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు విధేయత గురించి చెప్తూ అంటున్నాడు, ఎప్పుడైతే పరీక్ష కాలం వస్తుందో, పైనుంచి వర్షము, పక్క నుంచి గాలులు, కింద నుంచి నీళ్లు, వరదలు, అప్పుడు ఆ పరీక్ష కాలంలో విధేయత నిజంగా ఆ వ్యక్తిని నిలబడుతుంది. కనుక మన భక్తంతటికి రుజువు ఏంటి అనంటే విపత్తు వచ్చినప్పుడు అది మనం నిలబెట్టేదిగా ఉంటుంది. పదకొండవ వచనం నుంచి కిందకి చూస్తా వచ్చినట్లయితే ఇది సువార్త గురించిన లేఖనాల్లాగా అనిపిస్తూ ఉంటుంది. పాత నిబంధన భాషలో జ్ఞానము నేర్పించమని చెబుతా ఉంటున్నాడు. ఒకవేళ మరణానికి ఈడ్చుకొని పోయే వారికి నువ్వు చెప్పకపోతే వాళ్ళు బహుశా అంటారేమో, అయ్యో మాకు అసలు ఈ సంగతులే తెలియదే, మాకు ఇట్లా అయిపోతుందని తెలియదే అని అంటారు. కనుక ప్రభు మనల్ని భూమి మీద ఎందుకు పెట్టాడు రక్షించబడిన తర్వాత అని అంటే ఇతరులకి కూడా ఈ శ్రేష్టమైన మార్గాన్ని చెప్పడానికి మూడు బాధ్యతలు ప్రభు మనకి మన మీద పెట్టాడు. మొట్టమొదటిది ప్రార్థన బాధ్యత, రెండవది సువార్తని అందించే బాధ్యత, మూడవది మనం సాక్షిగా జీవించే బాధ్యత.
ఈ మూడు బాధ్యతలు బట్టి మనం ఇతరులని ఇలాంటి నెపము మోపకుండానట్లు వాళ్ళని రక్షించగలం. ఎందుకంటే బైబిల్ చెప్తున్న మాట, ప్రతి ఒక్కరి ఉద్దేశాన్ని దేవుడు ఒక దినాన లెక్కకి తీసుకొని వస్తాడు. దేవుని ముందు లెక్కకి నిలబడాలి అని అంటే మన పని మనం చేసేవారిగా ఉండాలి. ఒకవేళ గనక మనము సువార్ మనం ఎవరిని రక్షించలేము, కానీ రక్షకుడిని చూపించగలము. మన పని కేవలము రక్షకుడిని చూపించడము, రక్షించే పని దేవుంది మాత్రమే. సువార్తలో మన పని సువార్త అందించడం వరకే. ఆ సువార్త పని చేయించేది, ఆ సువార్తని ఆ వ్యక్తి జీవితంలో ఫలింపులోకి తీసుకొని వచ్చేది, ఆ వ్యక్తిని రక్షించేది, ఇదంతా దేవుని పని. పద్నాలుగో వచనంలో ఆయన జ్ఞానాన్ని సంపాదించుకో, అది తీపిగా ఉంటుంది, అది నీకు చాలా దీర్ఘకాలపు భవిష్యత్తునిస్తుంది, నీ ఆశ కొట్టివేయబడదు అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు ఈ జ్ఞానం మనల్ని దీర్ఘకాలం వరకు పెట్టగలదు అని అంటే, జ్ఞానము అనంటే దేవుడు ఎవరో తెలుసుకోవడం, దేవునితో సరిగ్గా ఉండడం. కనుక దేవుడు ఎవరో తెలుసుకొని దేవునితో ఎప్పుడైతే మనం సరిగ్గా ఉంటామో అదే మన భవిష్యత్తు. మారిన వాడు ఆయన ఒక్కడే, నమ్మకమైన వాడు ఆయన ఒక్కడే, మనల్ని చివరి వరకు నడిపించేవాడు ఆయన ఒక్కడే. గనక ఆయనకి అనుగుణంగా మనం ఉన్నప్పుడు మన భవిష్యత్తు ఎంతైనా క్షేమంగా, ధీమాతో, భరోసాతో మనం ముందుకు వెళ్ళగలము. పదహారవ వచనంలో అంటున్నాడు, ఒక నీతిమంతుడు ఏడు మార్లు పడొచ్చేమో, అయితే ఒక ఆ విపత్తు ఒక దుర్మార్గుడి మీదకి వచ్చినప్పుడు, ఒక దుష్టుడి మీదకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి లేవడు అని చెప్తా ఉంటున్నాడు. అంటే విపత్తు ఇద్దరికి వస్తే అది ఆ వర్షము బుద్ధి కలిగి ఆ ఇల్లు కట్టుకున్నాడు, బుద్ధి లేకుండా ఇల్లు కట్టుకున్నాడు, ఇద్దరి మీద వర్షం పడతా వచ్చింది. కనుక విపత్తు, ఆపత్కాలము, శ్రమలు, కష్టాలు అనేవి సహజంగా అందరి మీదకి వస్తాయి. అయితే అది వచ్చినప్పుడు ఒక నీతిమంతుడు దాని గుండా నిలబడగలడు, అతడు తిరిగి లేవగలడు. ఏడు మార్లు పడిపోవచ్చేమో, అతడు తిరిగి లేవగలడు. భౌతికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా తిరిగి లేవగలడు. ఎందుకు అనంటే తాను దేవునితో సరిగ్గా ఉన్నాడు, తను దేవునితో బాగా ఉన్నాడు గనుక ఆ దేవుడిస్తున్న బలం బట్టి, తన జీవితంలో దై దైవికమైన నియమాలు ఉన్న దాన్ని బట్టి ఎంత పడగొట్టబడినా తిరిగి లేవగలడు. అయితే ఒక ధనవంతుడు కావచ్చు, ఒక చాలా మేధావి కావచ్చు, ఆ వ్యక్తి గనక దేవునితో సరిగ్గా లేకపోతే విపత్తు వచ్చి పడినప్పుడు ఆ వ్యక్తి తిరిగి లేవలేడు. ఇరవై ఏడవ వచనంలో అంటున్నాడు, ముందు నీ బయట పని చేసుకో, పొలం పని చేసుకో, ఆ తర్వాత ఇల్లు కట్టుకో అంటున్నాడు. ఎందుకు అనంటే ఈ పొలం దగ్గర నుంచి, బయట దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇల్లు కట్టడానికి ఎంత కావాలో అంత సమకూర్చుకొని తర్వాతే ఇల్లు మొదలుపెట్టు అని చెప్తా ఉంటున్నాడు. మెటికి మన జీవితాల్లో ప్రభు ఎప్పుడు అంచనా వేసిన తర్వాత పని మొదలు పెట్టమని చెప్తా ఉంటున్నాడు. కనుక మనము కూడా ఏ పనన్నా మొదలు పెట్టక మునుపు బయట పనులు చూసుకొని ఆ తర్వాత అంచనా వేసుకొని మనం లోపల పనులు మొదలు పెట్టాలి. ప్రత్యేకంగా ఇది వివాహానికి కూడా వర్తిస్తుంది. ఒక ఒక వ్యక్తి, ఒక పురుషుడు వివాహం చేసుకోవడానికి ముందు ఆయన తన జీవితాన్ని నడిపించుకోగలగడానికి ఆయన తన కాళ్ళ మీద నిలబడగలిగి ఉండాలి. లేకపోతే ఆ వ్యక్తి వివాహం చేసుకోవడానికి అర్హుడే కాడు. ఒక వ్యక్తి తాను తన కాళ్ళ మీద నిలబడి తన తన కుటుంబాన్ని పోషించగలిగినప్పుడు మాత్రమే, తన ఇంటి యొక్క అక్కర్లు ఏంటి అని అంచనా వేసి ఆ అక్కర్లు తీర్చగలిగినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి నిజంగా నిలబడగలడు. నిజముగా ఆ వ్యక్తి వివాహము చేసుకోవడానికి అర్హుడవుతాడు. ముప్పయో వచనం నుంచి చివరి వరకు చూస్తా వచ్చినట్లయితే ఆయన ఒక సోమరోడు పొలం గుండా వెళ్తా వచ్చాడు. ఆ సోమరోడు పొలం గుండా వెళ్ళినప్పుడు ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, ఆ తర్వాత గురుగులు, ఆ పొలం అంతా పాడైపోతా వచ్చింది. ఆ పొలంలో ఏమి రాకూడదు అది వచ్చింది. ఆ పొలంలో ఏమి ఉండకూడదు అది వచ్చేసింది. ఆ పొలంలో ఏమి ఉండాలో అది లేదు. పూర్తిగా పాడైపోతా వచ్చింది. ఎందుకంటే సోమరితనం ఉన్నందుకు. కనుక ప్రభు మనల్ని పిలుస్తూ ఉంటున్నాడు. మనం ప్రభుతో, ప్రభు ఎవరో తెలుసుకోవాలి, ఆయనతో సరిగ్గుండాలి. ఆయనతో సరిగ్గుండడం అంటే కష్టపడి జీవించడమే. దేని కొరకు అనంటే కేవలం డబ్బు కొరకు మాత్రమే కాదు, ఆయన కొరకు, ఆయన మార్గంలో కష్టపడి జీవించినప్పుడు దాని ఫలం ఎంతైనా తీయగా ఉంటుంది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, దేవా నీకు నచ్చినట్టు మేము జీవించే కృపను మాకు అనుగ్రహించు. దేవా, నీ జ్ఞానాన్ని మేము అన్వయించుకొని నడిచే కృపను మాకు అనుగ్రహించు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.